ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. అందులో ఒక ప్లేస్ అగ్ని జ్వాలలతో నిండి ఉంది. ఆ జ్వాలలకి వెళ్తే మనం కాలిపోము, కానీ మన ఆత్మను ఆ జ్వాలలు శుద్ధి చేస్తాయి. అదే అరుణాచలం. ఆ జ్వాలలే సాక్షాత్తు పంచభూత లింగాల్లో ఒకటైన అగ్నిలింగం. అరుణాచలం అనేది ఒక నార్మల్ కొండ కాదు, పరమశివుడే గిరి రూపంలో అక్కడ వెలిశాడు. అందుకనే అరుణాచలంలో అడుగు పెట్టాలంటే ఆయన ఆజ్ఞ ఉంటేనే అది జరుగుతుంది. అంతెందుకు, అరుణాచలం వెళ్ళడమే కాదు, అరుణాచలం గురించి తెలుసుకోవాలన్నా సరే అంతకుముందు కొన్ని కోట్ల జన్మలెత్తితే మాత్రమే తెలుసుకుంటారు. ఈ మాట నేను చెబుతున్నది కాదు, బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు చెప్పింది. చాగంటి గారు ఇలానే ఇంకొక మాట కూడా అన్నారు. అదేంటంటే, చిత్రగుప్తుడు ఒక గీత గీస్తాడంట, ఈ వ్యక్తి అరుణాచలం వెళ్లే ముందు, అరుణాచలం వెళ్ళి వచ్చిన తర్వాత అని. అందుకనే ఇది ఒక గిరి కాదు, పరమాత్మ స్వరూపమని చాగంటి కోటేశ్వరరావు గారు అన్నారు. ప్రతి క్షణం అరుణాచల శివ అనుకుంటూ ఎవరైతే గిరి ప్రదక్షిణ మొదలు పెడతారో వారు 14 కిలోమీటర్లు నడిచినా సరే వాళ్ళకి కాళ్ళు కూడా నొయ్యవంట. దాదాపు 6 నుండి 9వ శతాబ్దం మధ్యలో అరుణాచలంలో పల్లవాస్ ఒక గుడిని కడితే, ఆ తర్వాత చోళులు ఆ గుడిని పెద్ద గుడిగా మార్చారు. మళ్ళీ ఆ తర్వాత తరంలో వచ్చిన రాజులందరూ అంటే శ్రీకృష్ణదేవరాయల గారి వరకు ఆ గుడిని డెవలప్ చేస్తూనే వచ్చారు. మీ కోరిక నిజంగా బలమైనదే అయితే అరుణాచలంలో కోరుకుంటే ఆ కోరిక తీరకుండా ఉండదు. అది అరుణాచలం అంటే. అమెరికన్ సైంటిస్టులు అరుణాచలం గిరి యొక్క మట్టిని తీసుకెళ్లి పరీక్ష చేశారు. వచ్చిన రిజల్ట్ని చూసి వాళ్ళు షాక్ అయ్యారు. ఎందుకంటే అరుణగిరి హిమాలయాల కన్నా కొన్ని వందల కోట్ల సంవత్సరాల క్రితమే ఏర్పడబడింది. ఇది స్వయాన అమెరికన్ సైంటిస్టులే చెప్పింది. GSI అనగా జియోలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం హిమాలయాలు 5 కోట్ల సంవత్సరాల కిందటే ఏర్పడ్డాయి. కానీ అరుణగిరి 350 నుండి 450 కోట్ల సంవత్సరాల కిందటే ఏర్పడిందంట. మన తెలుగు వాళ్ళు చేసుకున్న అదృష్టం ఏంటంటే చాగంటి గారు తెలుగు వాళ్ళు అవడం. ఆయన అరుణాచలం గురించి చెప్పడం వల్ల ఇవాళ ఎక్కడో తిరువన్నమలైలో ఉన్న అరుణాచలంలో దాదాపు 70% భక్తులు మన తెలుగు వాళ్ళే ఉన్నారు. అందులో ఎంతో మంది యూత్ కూడా ఉన్నారు. అయితే అరుణాచలం యొక్క స్టోరీ ఏంటి? ఎందుకు ఇంతమంది వెళ్తున్నారు? నిజంగా అక్కడ శివుడు ఉన్నాడా? గిరిపైన కొంతమంది సమస్యలతో ఉన్నప్పుడు శివుడు ఎలా వచ్చి కాపాడాడు? అసలు రమణ మహర్షి ఎవరు? ఆయన చనిపోయినప్పుడు ఏం జరిగింది? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. తిరువన్నమలైలో అరుణగిరి ఎలా ఏర్పడింది? అరుణగిరి ఎలా ఏర్పడింది అనేది స్కంద పురాణంలో అరుణాచల మహత్యం సెక్షన్లో వివరించారు. ఇక్కడ ఈ లింగోద్భవం ఎలా అయిందో కూడా చెప్తాను. సత్యయుగం ప్రారంభమైంది. బ్రహ్మదేవుడు కూడా సృష్టిని ప్రారంభించాడు. అంటే జీవులందరినీ సృష్టించడం మొదలుపెట్టాడు. ఇంకోవైపు శ్రీ మహావిష్ణువు సృష్టిని ముందుకు నడిపిస్తూ ధర్మ అధర్మాలను సరిసమానంగా ఉండేలా చూసుకుంటున్నాడు. అయితే వీళ్ళు వీళ్ళ నిధులు బాగానే నిర్వహిస్తూ ఉంటారు. ఒకరోజు బ్రహ్మ విష్ణువులు ఎదురవ్వడం జరుగుతుంది.
అప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒక సీరియస్ డిస్కషన్ వస్తుంది. అదేంటంటే మన ఇద్దరి మధ్యలో ఎవరు గొప్ప అని. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ సృష్టిని పుట్టించిందే నేను, సో నేనే గొప్ప అంటాడు. ఇంకోవైపు విష్ణుమూర్తి ఈ సృష్టిని నడిపించేదే నేను, సో నేనే గొప్ప అని అంటాడు. ఇలా వీళ్ళ చర్చ జరుగుతున్న ప్లేస్లోకి వీళ్ళ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి ఈశ్వరుడే దిగి వస్తాడు. శివుడు వాళ్ళ మాట విని ఒక పెద్ద అగ్నిలింగంలాగా మారతాడు. అప్పుడు పెద్ద అగ్నిలింగంలాగా మారిన తర్వాత బ్రహ్మ విష్ణువుల ఇద్దరికీ పరీక్ష పెడతాడు. ఈ లింగం మొదలు మరియు చివర అంటే ఈ లింగం ఎక్కడ మొదలైంది, ఎక్కడ ముగిస్తుంది అనేది ఎవరు ముందుగా చెప్తారో వాళ్ళే గొప్ప అని శివుడు చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తన హంసవాహనాన్ని తీసుకొని ఆ అగ్నిలింగం ఎక్కడ మొదలైందో వెతకడానికి కోసమని పైకి వెళ్తాడు. అలాగే విష్ణుమూర్తి కూడా తన వరాహాన్ని తీసుకొని ఆ అగ్నిలింగం ఎక్కడ ముగిస్తుందో వెతకడానికి కోసమని పాతాళాన్ని తవ్వుకుంటూ కిందికి బయలుదేరుతాడు. అలా కొన్ని వేల సంవత్సరాలు ఇద్దరు వెతుకుతూనే ఉన్నారు. బ్రహ్మదేవుడు ఎంత పైకి వెళ్ళినా సరే లింగం యొక్క మొదటికి చేరుకోవడం లేదు. అలాగే విష్ణుమూర్తి కూడా ఎంత కిందకి వచ్చినా సరే లింగం యొక్క అంతం ఎక్కడవుతుందో అర్థమవడం లేదు. విష్ణుమూర్తికి నేనెంత వెతికినా దొరకదని అర్థమైపోయి మళ్ళీ పైకి శివుని దగ్గరికి వచ్చేసి నేనెంత వెతికినా దొరకట్లేదని నిజాన్ని ఒప్పుకుంటాడు. కానీ బ్రహ్మదేవుడు మాత్రం అలానే వెతుకుతూ వెళ్తాడు. అప్పుడు బ్రహ్మదేవునికి ఒక కేతిక పువ్వు అంటే మొగలి పువ్వు అని అంటాం కదా, ఆ పువ్వు పైనుండి కింద పడడం బ్రహ్మదేవుడు చూస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ పువ్వుని పట్టుకొని నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు అని అడిగితే అప్పుడు ఆ పువ్వు నేను అగ్నిలింగంలో ఉన్న పువ్వుని, శివుని తలలో నుండి కింద పడుతున్నాను అని చెప్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ పువ్వుని శివుని తల ఇంకెంత దూరంలో ఉందని అడుగుతాడు. అప్పుడు ఆ పువ్వు నేను కింద పడడం మొదలయ్యి కొన్ని వందల కోట్ల సంవత్సరాలు అవుతుంది, అయినా సరే నేను ఇప్పటికీ ఇంకా కింద పడట్లేదు అని చెప్తుంది. ఇది బ్రహ్మదేవునికి అర్థమవుతుంది, ఈ అగ్నిలింగం యొక్క మొదటి పార్ట్ని చూడడం అసంభవం అని. అయినా సరే బ్రహ్మదేవుడు ఆ పువ్వుతో నేను ఈ లింగం యొక్క మొదటి భాగంని చూశాను అని కింద శివుడు ఉన్నాడు, ఆయనకి నీవే సాక్ష్యం చెప్పాలని అడుగుతాడు. దానికి ఆ పువ్వు ఒప్పుకుంటుంది. అలాగే అక్కడ ఒక గోవు కూడా ఉంటుంది. బ్రహ్మదేవుడు ఆ గోవుకు కూడా అదే చెప్తాడు. ఆ గోవు కూడా సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకుంటుంది. ఇక బ్రహ్మదేవుడు గోవు మరియు పువ్వుని తీసుకొని కిందికి వచ్చేలోపే ఆల్రెడీ అక్కడ విష్ణుమూర్తి ఉంటాడు. శివుడు బ్రహ్మదేవుణ్ణి కనిపెట్టావా అని అడగడంతోనే బ్రహ్మదేవుడు అవును కనిపెట్టాను అని చెప్పి ఈ పువ్వు మరియు ఈ గోవు నేను చూశాను అనడానికి సాక్ష్యం అని చెప్తాడు.
శివుడు మొగలి పువ్వుని నిజంగానే కనిపెట్టాడా అని అడిగితే పువ్వు నిజంగానే కనిపెట్టాడని చెప్తుంది. అప్పుడు శివుడు గోవుని అడుగుతాడు. గోవు కూడా కనిపెట్టాడని తలూపుతూ కనిపెట్టలేదు, అబద్ధం చెప్తున్నాడు అని తోక కూడా ఊపుతుంది. ఇంకప్పుడు శివునికి కోపం వచ్చి బ్రహ్మదేవుణ్ణి నీ గుడులు భూలోకంలో ఎక్కడా ఉండవు అని శపిస్తాడు. ఆ మొగలి పువ్వును కూడా నీవు నా పూజకి ఉపయోగపడవు అని శపిస్తాడు. అందుకే ఇప్పటికీ ఈ పువ్వుని శివుని పూజలో వాడరు. అలాగే ఈ గోవుని కూడా నీ తలను ఎవ్వరూ మొక్కరు, నీ తోకను మాత్రమే మొక్కుతారు అని శపిస్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు రియలైజ్ అయ్యి ఆయన ఈగో మొత్తం పోతుంది. ఆయన శివుణ్ణి క్షమించమని అడుగుతాడు. అలానే బ్రహ్మదేవుడు శివుణ్ణి, స్వామి నువ్వు ఇలాంటి రూపంలోనే భూమి మీద కొలువై ఉండు అని అడుగుతాడు. అప్పుడు శివుడు ఇలానే అగ్నిలాగా ఉంటే భూమి మీద ఎవరూ తట్టుకోలేరు కాబట్టి తిరువన్నమలై అనే ప్లేస్లో అరుణగిరిలాగా మారి అక్కడే ఉంటాను అంటాడు శివుడు. అంటే మనం ఇప్పుడు చేసే 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ సాక్షాత్తు ఆ శివుని చుట్టూ చేసిన దాంతో సమానం. సో ఇలా అండి అరుణాచలం ఏర్పడింది. అయితే అరుణగిరి కేవలం కలియుగం నుండే కాదు, సత్యయుగం నుండి పూజలు అందుకుంటుంది. సత్యయుగంలో ఈ గిరి మండే అగ్నిజ్వాలల్లా ఉండేదంట. దేవదేవతలు వచ్చి ఈ జ్వాల చుట్టే గిరి ప్రదక్షిణ చేసుకుని వెళ్ళేవారంట. ఆ తర్వాతే త్రేతాయుగంలో ఈ గిరి ఒక మాణిక్యంలాగా మారింది. మళ్ళీ ఆ తర్వాత ద్వాపర యుగంలో ఈ గిరి స్వర్ణం అంటే బంగారం లాగా ఉండేది. ఇప్పుడు కలియుగంలో ఈ అరుణగిరి ఇలా రాతిలాగా మారిందని మన పురాణాల్లో ఉంది. ఇంతకుముందు ఈ స్టోరీ స్కంద పురాణంలోనే ఉందని చెప్పాను. ఓన్లీ స్కంద పురాణంలోనే కాదు, శివ పురాణంలో కూడా ఉంది. శివ పురాణంలో ఒక ప్లేస్లో శివుడు లింగోద్భవం అవుతున్నప్పుడు ఎంతో తేజవంతంగా ఉన్నాడని రాసి ఉంది. అలాగే లింగ పురాణంలో కూడా కొన్ని చోట్ల కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు రమణ మహర్షి ఎవరు అనే దాని గురించి చెప్తాను. ఆ తర్వాత గిరి ప్రదక్షిణ అండ్ శివుడు ఆ గిరిపైన ఉన్నాడు అనడానికి కొన్ని ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, అది కూడా చెప్తాను. రమణ మహర్షి తన సొంతంగా అరుణాచలం రాలేదు, అరుణాచలమే రమణ మహర్షిని రప్పించుకుందట. అంత గొప్పవాడు ఆయన. అసలు రమణ మహర్షి అరుణాచలం ఎందుకు వచ్చారో ఇప్పుడు చూద్దాం. రమణ మహర్షి అసలు పేరు వెంకటరామన్ అయ్యర్. ఈయన డిసెంబర్ 30, 1879లో తమిళనాడులోనే తిరుంచూజి అనే ఒక ప్రాంతంలో జన్మించారు. రమణులకు 14 ఏండ్ల వయసు వచ్చేసరికి ఆయన కూడా ఒక నార్మల్ పర్సన్ లానే ఉండేవారు. అలానే నార్మల్గా స్కూల్కి కూడా వెళ్ళేవారు. ఫ్రెండ్స్తో ఆడుకోవడం ఇవే చేసేవారు. అయితే రమణ మహర్షికి 14 ఏండ్ల వయసు వచ్చినప్పుడు ఆయనకు life changing spiritual realization ఒకటి వచ్చింది. ఒకరోజు రమణ మహర్షి ఎటో వెళ్తూ ఉండగా ఆయనకు చావు భయం మొదలైంది. ఆయనకేదో యాక్సిడెంట్ వల్ల లేదా ఏదో డిసీజ్ వల్ల ఈ భయం రాలేదు. జస్ట్ నార్మల్గా ఆయనకు ఆ చావు భయం వచ్చేసింది.
అయితే ఆ చావు భయం గురించి టెన్షన్ పడకుండా కామ్గా ఉంటూ అసలేం జరగబోతుందనే క్యూరియాసిటీని పెంచుకున్నాడు. అప్పుడు రమణ మహర్షి అసలు చావంటే ఏంటని తనలో తానే క్వశ్చన్ చేసుకుంటూ ఆలోచించుకుంటూ ఉన్నాడు. అప్పుడు తను ఒక ప్లేస్లో పడుకొని తను చనిపోయినట్టుగా ఊహించుకున్నాడు. తన బాడీని ఎటూ కదపకుండా పెట్టి, ఇప్పుడు నా బాడీలో ప్రాణం లేదు, నేను ఎటూ కదలలేను, అలా అని నేను ఊపిరి కూడా పీల్చుకోలేను, కానీ నేను ఇంకా బతికే ఉన్నాను అని ఆలోచిస్తూ ఉండగా ఆయనకు సడన్గా ఒక రియలైజేషన్ వస్తుంది. అదేంటంటే, నేను చనిపోతున్నా సరే నా లోపల ఇంకేదో ప్రాణంతోనే ఉంది. అదేంటని ఆలోచిస్తూ ఉండగా ఆయనకి అప్పుడే తెలుస్తుంది అది నిజమైన ఆత్మ అని. ఈ శరీరం నేను వేసుకున్న దుస్తులు నేను కాదు, నాలో ఉన్న ఆత్మ మాత్రమే నేను అని అర్థం చేసుకున్నాడు. దీన్నే సెల్ఫ్ రియలైజేషన్ అంటారు. మంచిగా చెప్పాలంటే ఆత్మ సాక్షాత్కారం అని, అంటే నువ్వెవరో నువ్వే తెలుసుకోవడం అని దీన్నే సెల్ఫ్ రియలైజేషన్ అంటారు. మంచిగా చెప్పాలంటే ఆత్మ సాక్షాత్కారం అని, అంటే నువ్వెవరో నువ్వే తెలుసుకోవడం అని. అయితే ఇందులో రమణ మహర్షి స్పెషల్ ఏంటని అనుకుంటున్నారా? చెప్తాను వినండి. నార్మల్గా ఈ ఆత్మ సాక్షాత్కారం రావాలి అంటే ఒక గురువు గైడెన్సీ ఉండాలి, మంత్రాలు కూడా వచ్చి ఉండాలి, దీర్ఘ ధ్యానం కూడా ఉండాలి. ఇలా ఇవన్నీ కేవలం ఒక రోజులోనే కాదు, కొన్ని వందల సంవత్సరాల ధ్యానం చేస్తేనే ఇది జరుగుతుంది. అప్పుడే ఈ సెల్ఫ్ రియలైజేషన్ అనేది ఒక నార్మల్ పర్సన్కి కలుగుతుంది. కానీ రమణ మహర్షికి మాత్రం ఇవేవీ లేకుండా ఒక్క రోజులోనే వచ్చేసింది. అందుకే రమణ మహర్షి గొప్పవాడు. ఒక్కరోజంటే ఒక్కరోజని కాదు, తమ ముందు జన్మలో ఆయన ఎంత సాధన చేశారో ఆయనకే తెలుసు. రమణ మహర్షికి ఎప్పుడైతే ఆత్మ సాక్షాత్కారం వచ్చిందో అప్పుడే తన ఈగోని వదిలేశాడు. ఎవరైనా తన దగ్గరకు వస్తే వాడు వీడు అని అనేవాడు కాదు, వారు వీరు అని అనేవారు. అప్పటి నుండి మోస్ట్లీ ఈయన సైలెంట్ అయిపోయారు. తన బట్టలు కూడా తీసేసి కేవలం ఒక లంగోటి పైనే ఉండేవాడు. అప్పుడే వెంకటరామన్ కాస్త రమణ మహర్షి అయిపోయాడు. అలా అనుకున్న కొన్ని వారాల్లోనే ఆయన అరుణాచలంకి బయలుదేరాడు. అరుణాచలంలో ఆయన వేసిన మొదటి అడుగు అప్పుడే. ఇంకా అప్పటి నుండి తన చివరి శ్వాస వరకు రమణ మహర్షి అరుణాచలం గిరిపైనే ఉన్నాడు. అరుణాచలం వచ్చిన తర్వాత ఆయన సైలెన్స్ పెరిగిపోయింది. రోజుల తరబడి ధ్యానంలోనే ఉండేవాడు. ఆయన అలా మెడిటేషన్ చేస్తూ ఉంటే ఆయన మొహం మెరిసిపోవడం ఎంతోమంది చూశారంట. రమణ మహర్షి ఎప్పుడూ ఒక మాట అంటూ ఉండేవారు. అదేంటంటే, అరుణాచలంలో ఏదో అయస్కాంతపు శక్తి అంటే ఆకర్షణ శక్తి ఉంది, అంతా అరుణాచల శివుడే చూసుకుంటాడు అని చెప్పేవాడు. అలా 1950లో రమణ మహర్షికి 70 ఏండ్ల వయసున్నప్పుడు తన చేతికి ఒక క్యాన్సర్ గడ్డ పుట్టింది. ఎంతో మంది ఆయన దగ్గరికి వచ్చి సర్జరీ చేసుకోమన్నా ఆయన వినలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు, ఏదో ఒక రోజు నేను శరీరం వదిలిపెట్టాలి అని. ఇక 1950 ఏప్రిల్ 14వ తేదీన సాయంత్రం రమణ మహర్షి చుట్టూ జనాలంతా వచ్చి కూర్చున్నారు. రమణ మహర్షి వాళ్ళందరినీ అరుణాచల శివ అనే పాట పాడమన్నారు. అందరూ పాడుతున్నారు. రమణ మహర్షి దీర్ఘ ధ్యానంలోకి వెళ్ళిపోయారు. ఇక సరిగ్గా 8:47 నిమిషాలకి ఒక కాంతి, అంటే కొంతమంది జ్యోతి అంటారు, కొంతమంది ఒక స్టార్ లాగా ఉంది అంటారు. అలా ఒక జ్యోతి పైకి వెళ్తూ ఉండగా అక్కడున్న వాళ్ళే కాదు, తిరువన్నమలైలో ఉన్న వాళ్ళంతా చూశారంట. ఆ జ్యోతి గాలిలో అదృశ్యం అవగానే రమణ గారు తన చివరి శ్వాసను వదిలేశారు. ఆ జ్యోతియే రమణ మహర్షి గారి ఆత్మ. ఆ ఆత్మ అరుణాచలంలో ఉన్న శివులోకే కలిసిపోయిందని చాలా మంది చెప్తారు. దీన్నే మోక్షం కలగడం అని అంటారు. అంటే ఇంకొక జన్మ ఉండకపోవడం అని అర్థం. కేవలం రమణ మహర్షి గారికే కాదు, డొక్కా సీతమ్మ గారికి కూడా ఇలానే జరిగింది. రమణ మహర్షి గారు ఎంత గొప్పవారని చెప్పడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అరుణగిరి పైన వర్షాలు పడకపోవడం వల్ల చాలా కరువు ఏర్పడుతుంది. అక్కడ ఉన్న వాళ్ళు ఎన్ని బావులు తవ్వినా సరే అక్కడ నీళ్లు పడవు. అప్పుడు వాళ్ళంతా రమణ మహర్షి దగ్గరికి వచ్చి బావి ఎక్కడ తవ్వమంటారు అని అడుగుతారు. అప్పుడు రమణ గారు తను కూర్చున్న ప్లేస్లోనే చిన్న గొయ్యి తవ్వగానే అందులో ఒక నీటి బిందువు ఏర్పడుతుంది. ఆయన అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ప్రజలంతా అక్కడ బావి తవ్విన తర్వాత ఆ బావిలోనే నీళ్లు ఏర్పడతాయి. ఈ బావి కూడా ఇప్పటికీ ఆ గిరిపైన ఉంది. కావాలంటే వెళ్ళినప్పుడు చూడండి. చూస్తే చూశానని కామెంట్ చేయండి. ఇప్పుడు గిరి ప్రదక్షిణ గురించి చెప్తా వినండి. గిరి ప్రదక్షిణ చేయడం అనేది మన అదృష్టం. ఎందుకంటే సాక్షాత్తు ఆ శివుడే అగ్నిలింగంలాగా మారి కొలువయున్న అరుణగిరిని తాకాలి. ఎందుకంటే సాక్షాత్తు ఆ శివుడే అగ్నిలింగంలాగా మారి కొలువయున్న అరుణగిరిని తాకాలి అంటే ఎక్కడో రాసి పుట్టాలి. 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ నడుస్తూ ఉంటే అసలు నడిచినట్టు కూడా అనిపించదట. అయితే రమణ గారు గిరి ప్రదక్షిణ గురించి ఒకే ఒక మాట చెప్తూ ఉండేవారు. అదేంటంటే ప్రదక్షిణ. ప్రదక్షిణలో ప్ర అంటే పాపనాశం, ది అంటే కోరిక తీరటం, క్షి అంటే వచ్చే జన్మ నుండి విముక్తి పొందటం, నా అంటే నాలెడ్జ్, జ్ఞానం అని అర్థం. అలా మన గిరి ప్రదక్షిణ చేస్తే మనం వీటన్నిటికీ సరిపడ సాధన చేసినట్టే అని ఆయన అంటారు. గిరి ప్రదక్షిణ గురించి స్కంద పురాణంలో ఏమని రాసుందంటే, వేసిన ప్రతి అడుగుకి మనసు, మాట, శరీరం ద్వారా చేసిన ప్రతి పాపం నాశనం అవుతుందట. అక్కడ ఒక్క అడుగు వేస్తే కొన్ని వేల సంఖ్యలో అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని ఇస్తుందంట.
ఇందుకే అంటారు గిరి ప్రదక్షిణ ముందు ఆ తర్వాతే అని. అందుకే మళ్ళీ గిరి ప్రదక్షిణ చేసి ఇంటికి వచ్చిన తర్వాత అవే తప్పులను చేయకండి. ఈగో మరియు కోపాలను తగ్గించుకోండి. అప్పుడే తగిన ఫలితం దక్కుతుంది. గిరి ప్రదక్షిణ గురించి అరుణాచల పురాణంలో ఏం రాసుందో చెప్తా వినండి. ఈ కొండపై ఉన్న ప్రతి రాయి లింగ స్వరూపమే. ఈ పర్వతాన్ని చుట్టడం అంటే ప్రపంచాన్ని చుట్టే తత్వమే అని. అంటే అరుణాచలంలో ఎక్కడ అడుగు పెట్టినా సరే ఆ శివుని ఉనికి అక్కడ ఉంటుంది. మనం అక్కడ నడవడమే మోక్షం కోసం చేసిన ఒక సాధన అని అర్థం. అయితే ప్రతి పౌర్ణమి రోజు లక్షల మంది గిరి ప్రదక్షిణ చేయడానికి వస్తారు. ఈ సమయంలో గనక మీరు అక్కడికి వెళ్తే గిరి ప్రదక్షిణ చేయడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో అష్టలింగాలుంటాయి. అంటే 8 లింగాలుంటాయి. మనం వెళ్తున్నప్పుడు ఆ లింగాలన్నింటినీ దర్శించుకుంటూ వెళ్ళాలి. వెళ్ళే సమయంలో ఎన్నో అద్భుతాలు ఉంటాయి. అవన్నీ చూసుకుంటూ వెళ్ళాలి. మీకు గనక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.